ఏం లేదా, చిన్న సందేహం.
ఏమిటది?
ఇద్దరిని విడదీయాలంటే ఏం చేయాలరా?
అదే ఉంది, సింపుల్. ఒకళ్ళ గురించి ఒకళ్ళకి మంచి చెప్పు, ఇద్దరికి నచ్చదు, విడిపోతారు. ఇంతకీ ఎవరు వాళ్ళు?
మరిద్దరారా?
ఏమిటే మనిద్దరం విడిపోవాలా? డొక్కలు పోతారా నిన్ను?
ఇద్దరిని కలపాలంటే ఏం చేయాలరా?
ఇంకా అసలు ఒకరి మీద ఒకళ్ళు సాడని చెప్పే. ఇంతకీ ఈ పుణ్యాత్ములు ఎవరు నాయనా?
అదేరా, మా గీతాను మన స్నేహితుడు నాగరాజు కొడుకు మురళి లేడు, వాళ్ళిద్దరిని.
ఇక్కడే అట్టే.
నమస్కారం సార్.
ఏమయ్యా మురళి, ఎలా ఉన్నావు?
Fine sir. మీరు ఇటు పక్క వచ్చి చాలా రోజులైంది.
రాకపోయినా నీ వ్యవహారం అంతా నేను తెలుసుకుంటూనే ఉన్నానయ్యా.
అలాగే సార్.
సరే, ఇక మన రొటీన్ చెకప్ చేసేద్దాం. నీ చదువు ఎలా సాగుతాం?
బాగానే సాగుతాం సార్.
నీ ఆరోగ్యం?
Good, very good.
హాస్టల్లో భోజనం ఎలా ఉంది?
పర్వాలేదు sir.
Any problem?
No problem, nothing.
ఏమిటి ఊరగాయ?
అవునండి.
ట్రై చేద్దాం.
చూడండి,
Very tasty,
very tasty. Special gongura చూడండి, ఇంకా బాగుంటుంది.
బాగుంటుందయ్యా, దీన్ని చూస్తేనే అర్థమవుతుంది అది కూడా బాగుంటుందని. అవును, నువ్వు ఫీజు కట్టద్దు.
కట్టాలండి.
మరి అడగేవయ్యా?
మీరు అడిగేస్తారు నాకు తెలుసండి.
అవును, నువ్వు గీతనేమాయని ప్రేమిస్తున్నావట?
నేనా? ప్రేమిస్తున్నావా గీత? నిజమండి, నా మీద ఒట్టండి.
ఏమిటయ్యా వెలుగు తిరిగిపోతావు? అసలు ఆ గీత ఎవరు, ఎవరమ్మాయి, ఏమిటి విశేషం అడగకుండా ఊహలా కంగారు పడిపోతావు ఏంటి?
అసలు ఆ గీత ఎవరండి?
This is correct, అలా అడగాలి. ఆ అమ్మాయి చేత నీకు డబ్బు పంపిస్తాను. అసలు ఆ గీత ఎవరు, ఎవరమ్మాయో విశేషాలన్నీ నువ్వే అడిగి తెలుసుకో. పైగా ఆ అమ్మాయి చెప్పినాయా నువ్వు ప్రేమిస్తున్నావు? నేను వస్తానయ్యా, డబ్బు పంపిస్తాను.
పంపించండి. Geetha.
Be sensible my boy. ఎవరు ఆడపిల్ల నిన్ను నిర్లక్ష్యం చేసినా ఇలా ఉండటం ఏమీ బాగుండలేదురా.
ఎవరో అయితే నేను ఎంత బాధపడేవాడిని కాదు.
News, hot news, very hot news.
ఏమిట్రా రోడ్డు మీద పేపర్ బాయ్ లాగా కేకలు?
ఒరేయ్, నీ ఫేవరెట్ స్టార్ సునీత రేపు మ్యూజిక్ అకాడమీలో ప్రోగ్రామ్ రా.
వాట్?
ఆగాగు, ఆగరా. నా మాట విని ప్రోగ్రాం వెళ్ళటం మాని కోరు వెళ్ళటం మొహం మీద ప్యాండిల్ చెల్లించుకోవటం మంచిది కదరా.
No, I shall teach her a lesson.
ప్రమాదం ఏమిటి ఇది? టికెట్లన్నీ చెల్లిపోయాయి, ఒక ప్రేక్షకుడు కూడా లోపలికి రాలేదు. పైగా అనుకున్న టైం కూడా అయిపోతుంది.
అదే నాకు అర్థం కావడం లేదు. అదిగో కారు వస్తుంది.
ఏమిటండి ఇవి?
మీరు అమ్మినవి, నేను కొన్నవి టిక్కెట్. ఓకే?
ఏమిటి టికెట్లన్నీ మీరే కొన్నారా?
ఏ, ఈ థియేటర్ అంతా నేనే కొన్నాను, పదిహేను వేలు ఇచ్చి. ఈ షో ప్రత్యేకంగా నా కోసం, నేను ఎంజాయ్ చేయడం కోసం.
అది కాదండి.
షో షో స్టార్ట్ చేయమని చెప్పండి, క్విక్.
భాస్కర్ గారు, ఆడియన్స్ ఒక్కరూ రాలేదు ఏమిటండి?
వచ్చారండి.
ఎవరు?
నేనే మిస్టర్.
ఈ షోకి ఒకే ఒక ప్రేక్షకుడిని.
వాట్, నువ్వా?
ఏ మీరంతా బయట నడవండి.
కానీ ఇలా నో, వీల్లేదు.
వీలు లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. మీ మీద, ఆర్గనైజర్స్ మీద క్రిమినల్ కేసు పెడతాను. అండర్స్టాండ్?
నోను, ఇప్పుడు ఆపడానికి వీలేదండి. ఓకే సార్, మేమంతా బయటకు పెడతాం sir.
A mister, get out, get out.
Okay.
Open the curtain. Hello Miss Sunitha, the great singer. <laughs> నాతో మాట్లాడడానికి మీకు టైం లేదా? మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉండొచ్చు, కానీ ఈ సాయంకాలం నాది. మీ పాటలు వినడానికి, ప్రత్యేకంగా మీరు నా కోసం పాడడానికి <laughs> ఈ ప్రోగ్రాం ఖరీదు చేశాను. You know, I purchase this evening నా కోసం, కేవలం నా కోసం పాడాలి. Come on.
Take. I love you.
Hello,
Hello mister Mohan,
ఎవరు?
నేను సునీతని.
You?
ఆ రోజు నేను మీతో నిర్లక్ష్యంగా మాట్లాడినందుకు
It's all right, అవన్నీ నేను గుర్తుంచుకోను.
నా పాట మీకు నచ్చిందా?
Okay okay.
నేను మిమ్మల్ని మీకు వీలైతే కలుసుకోవచ్చా?
నో, నాకు తీరిక లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను.
<laughs>
హాయ్ డాడీ, నేను బయటకు వెళ్తున్నాను.
చూడమ్మా, నిన్న నుంచి ఒకటే దగ్గు, ఊపిరాట్లేదమ్మా. నారదరావు దగ్గరికి వెళ్ళి కాస్త మందు తెచ్చుకుంటాను. నువ్వు చిన్న సాయం చేసి పెట్టాలమ్మా.
ఏమిటి డాడీ?
ఏమీ లేదమ్మా, ఆర్ట్స్ కాలేజీ హాస్టల్ రూమ్ లో మురళి అనే కుర్రాడు ఉన్నాడు. అతనికి ఐదు వందలు ఇచ్చి రావాలమ్మా.
అలాగే డాడీ.
చూడమ్మా, అతనికి కొంచెం స్క్రూ లూజు, గట్టిగా మాట్లాడామంటే కరిచేస్తాడు, జాగ్రత్త.
అలాగా, ఓకే డాడీ. ఆ డాడీ, రూమ్ నెంబర్ ఎంత? మిస్టర్ మురళి,
ఎస్, మీరు?
గీత.
ఓహో, పరమేశ్వరరావు గారు పంపారా?
కేస్.
అర్థమైంది. లోపల రండి, తలిపేయండి. వేయండి. మీకేమైనా స్క్రూలూజా?
నాకా?
మీకే. ఎవరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదా మీకు?
మీరు?
నన్ను ఎప్పుడైనా చూసారా మీరు?
లేదండి.
నన్ను ఎప్పుడైనా ప్రేమించారా?
వాట్?
అసలు తెలుగు భాష వచ్చా మీకు?
నేను
ఆన్సర్ టు the point.
ప్రేమించలేదండి.
లేదు కదా? ఓ, నేను ఎప్పుడైనా మిమ్మల్ని ప్రేమించానా?
మీరా? No no.
మరి ఎందుకని టామ్ టామ్ వేస్తారు? మీరంటే పని చేస్తారని పబ్లిసిటీ ఇస్తారా? పబ్లిసిటీ.
చూడండి, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, కానీ మీ పరిస్థితి నాకు అర్థమైంది. I pity you.
I don't need your pity.
పాపం, పౌర్ణమి దగ్గరకు వచ్చేస్తుంది కూడాను, ఇలాగే ఉంటుంది. So take it easy.
అసలు అసలు ఏమిటండి మీరు అనేది? ఏమిటి ఏమిటి?
ఏమిటండి మీరు కరుస్తారా?
కరుస్తానా? నేనేమైనా కుక్కలు అనుకుంటున్నావా, నక్కలు అనుకుంటున్నావా కరవటానికి?
మీరెవరో మీకు గుర్తుందా అండి?
ఎస్, బాగా గుర్తుంది. నా పేరు మురళి, మా ఇంటి పేరు చింతకాయల, ఎంఏ ఎకనామిక్స్.
Thank God, పూర్తిగా పోలేదు.
ఏమిటా సగం పోయింది?
మీకు కాస్త మెంటల్ అని తెలిసింది.
Yes, what? భలే భలే.